Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్ర కారు ఇంటి నుంచి బయటకు వెళుతూ ఉండటం ఆయన బాల్కనీలో నుంచి చూసి, ఇప్పుడు ఈ రుద్ర వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని ఆలోచిస్తుండగా, మర్చిపోయాను, ఈరోజు బాబు బర్త్డే కదా, ఖచ్చితంగా గుడికే వెళ్తూ ఉంటారులే అని అనుకొని మరలా ఫోన్లో మాట్లాడటం కంటిన్యూ చేశారు రాజేంద్ర. అలా ఫోన్ మాట్లాడి పెట్టేసిన మరుక్షణమే తనకి మరొక ఫోన్ వచ్చింది. అది కూడా ఎవరికీ తెలియని రాజేంద్ర పర్సనల్ ఫోన్కి. ఈ టైంలో ఈ ఫోన్కి ఫోన్ చేస్తున్నారేంటబ్బా, ఇంతకీ విషయం ఏమై ఉంటుంది అని అనుకుంటూనే లిఫ్ట్ చేసి గంభీరంగా హలో అని అన్నాడు. అటువైపు నుండి ఏం చెప్పారో ఏంటో కానీ ఓకే టెన్ మినిట్స్లో నేను వస్తున్నాను అంటూ ఇంటి నుంచి స్పీడ్గా బయలుదేరి వెళ్ళిపోయాడు. రాజేంద్రను గమనిస్తూనే ఉన్న దాక్షాయినికి అలా రాజేంద్ర స్పీడ్గా బయటకు వెళ్ళటం చూసి ఆమె పెదవుల మీద నవ్వు చేరింది. రుద్ర, ఏం ప్లాన్ చేసావేంటి, ఈ సీఎం ఇలా పరిగెడుతున్నాడు బయటికి అని అనుకుని నవ్వుకుంది. అలా బయటకు వెళ్ళిన రాజేంద్ర సాయంత్రం నాలుగు గంటలప్పుడు తిరిగి ఇంటికి వచ్చాడు. అప్పటి వరకు ఏం చేశాడో మరి. నేత్ర, సాత్విక ఇద్దరు రుద్ర, యష్మి బాబును తీసుకుని బయటకు వెళ్ళిన ఐదు నిమిషాలకే రుద్ర ఇంటికి చేరుకున్నారు. సాత్విక ఇంటి లోపలికి రావటం రావటంతోనే సోఫాలో కూర్చుని ఉన్న దాక్షాయిని దగ్గరకు వెళ్ళి, అత్తయ్య అత్తయ్య, బాబు ఎక్కడ ఉన్నాడు, కనిపించడం లేదేంటి అని ఇల్లంతా చూస్తూ అడిగింది. సాత్విక ఉత్సాహం చూసి మనసులోనే నవ్వుకున్నాడు నేత్ర. వాళ్ళిద్దరూ బాబుని తీసుకొని ఇప్పుడేనే గుడికి వెళ్ళారు అని అంటూనే, ఇంతకీ మీరు టిఫిన్ తిన్నారా అని అడిగింది. లేదత్తయ్య, తినే వచ్చాంలే, ఒక ఐదు నిమిషాల ముందు వచ్చుంటే కలిసేవాళ్ళం అని కోపంగా నేత్ర వైపు చూసి దాక్షాయిని పక్కనే డల్గా కూర్చుంది సాత్విక. ఏంటే అలా ఉన్నావు, ఏమైంది, మా కొడుకు వైపేంటి అలా కోపంగా చూస్తున్నావు, నేత్ర ఏం చేశాడేంటి అని సాత్వికను బుజ్జగిస్తున్నట్లుగా అడిగింది దాక్షాయిని. ఏం చేశాడా, చేయాల్సిందంతా నీ కొడుకే చేశాళ్లే, ఇంకా దాన్ని చెప్పుకోవటం ఎందుకు అని మూతి తిప్పుకుంటూ అన్నది సాత్విక. అంతగా నువ్వు ఇలా మూతి తిప్పుకునే విధంగా ఏం చేశాడ్రా, అది ఇలా మాట్లాడుతుంది అని దాక్షాయిని అడుగుతుంటే, అబ్బా ఏమి లేదులే అమ్మా, ఇంటి దగ్గర నేను కాస్త లేట్ చేశాను, అందుకే అంత కోపంగా ఉంది, మేము వచ్చేసరికి ఇప్పుడు బాబు గుడికి వెళ్ళాడు అన్నావు కదా. నిజానికి జరిగింది అక్కడ వేరేది కావటంతో సాత్విక కోపంగా అతని వైపు చూసింది.
వాళ్ళిద్దరి చూపుల్లోనే ఏదో జరిగింది అని అర్థమై నవ్వుకుంటూ తన రూంలోనికి వెళ్ళిపోయింది దాక్షయాణి. సాత్విక కోపంగా చూస్తుంటే ఆమె పక్కనే కూర్చొని, ఇదిగో నువ్వు ఇలా కోపంగా ఉంటే భలే ముద్దొస్తున్నావు, ఇది మన ఇల్లు అని కూడా చూడను, గెస్ట్ రూమ్ ఉంది అంతవరకు ఎందుకు, నువ్వు ఎప్పుడు వచ్చినా ఉండటానికి ఇక్కడ నీకోసం స్పెషల్గా ఒక రూమ్ కూడా ఉంది కదా, ఆ రూమ్ రెండు గంటల వరకు క్లోజ్ అయ్యే ఉంటుంది అని అతను చెప్పటంతో
అప్పటి వరకు అతని మీద కోపంగా ఉన్నది కాస్త ఉలిక్కిపడి, పొద్దున్న చేసింది సరిపోలేదా? రెండు గంటల ముందే మనం ఇక్కడ ఉండేవాళ్ళం. కానీ నువ్వు చేసిన పనికి లేటుగా వచ్చిందే కాక మరలా ఇక్కడ కూడా అదే పని చేస్తాను అని చెప్తావా అంటూ నేత్రాన్ని కొట్టడానికి పైకి లేచింది. కానీ అప్పటికే సాత్విక యాక్షన్ని గమనించిన నేత్ర తుర్రుమని పారిపోయాడు. అలా ఇద్దరు ఒకరి వెంట ఒకరు పరిగెడుతూ అరగంట సేపు ఆ ఇల్లంతా తిరుగుతూ టైంపాస్ చేశారు. అలసిపోయి ఇద్దరు సోఫాలో వచ్చి కూలబడ్డారు. అలా ఇద్దరు ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. అప్పుడే కార్తిక్ అక్కడికి వచ్చి, ఏంటి బావమరదళ్ళు ఇద్దరు ఇల్లంతా తెగ తిరుగుతున్నారు, పరిగెడుతున్నారు, ఏంటి విషయం అని అడగటంతో, ఏమీ లేదులే, ఇంతకీ మీ హెల్త్ అంతా సెట్ అయింది కదా, సీఎం నుంచి నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు నేత్ర. ప్రస్తుతానికి అయితే ప్రాబ్లం ఏమీ లేదు, ఒక్కసారి ప్రాబ్లం వచ్చినా సరే చూసుకోవటానికి రుద్ర ఉన్నాడు కదా అని నవ్వుతూ చెప్పి కబుర్లల్లో పడిపోయారు వాళ్ళ ముగ్గురు. రుద్ర యష్మి గుడిలో బాబు పేరు మీద అర్చన అభిషేకం, అలానే ఆ రోజు అన్నదానానికి గుడిలో మనీ ఇచ్చి కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి అప్పుడు ఇంటికి తిరిగి వచ్చారు. అలా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి గంట టైం అయిపోయింది. వాళ్ళు ఇంటి లోపలికి రావటంతోనే సాత్విక పరుగున వాళ్ళ దగ్గరకు వచ్చి రుద్ర చేతుల్లో ఉన్న బాబుని తీసుకుని, many more happy returns of the day చిన్ని తండ్రి అంటూ బాబుని ఎత్తుకొని గుండ్రంగా తిప్పుతూ, ఎంత ముద్దుగా ఉన్నావురా ఈరోజు అని వాడితో మాటల్లో పడిపోయింది. ఎప్పుడు వచ్చారా మీరు అని రుద్ర అడిగితే, ఇప్పుడే కాసేపు అయ్యిందిలే అని అన్నాడు నేత్ర. కరెక్ట్గా అప్పుడే రేవంత్, రేవతి, రమ్య, రాహుల్, మహేంద్ర ఇక వాళ్లకు తెలిసిన మిగిలిన చుట్టాలు కొంతమంది వచ్చారు. అందరూ బాబుకు విషెస్ చెప్పి సరదాగా కబుర్లల్లో మునిగిపోయారు. రాహుల్ తన ఇంటికి ఆ టైంలో వస్తాడు అని రుద్ర ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే రాజేంద్ర రాహుల్ ఇద్దరికీ కూడా ఒకే ప్లాన్ గీశాడు. కానీ ఆ ప్లాన్ తప్పించుకొని రాహుల్ ఇలా తన ఇంటికి ఎలా వచ్చాడు అనేది మాత్రం అతనికి అర్థం కాలేదు.
అదే ఆలోచిస్తూ ఉండగా రాహుల్ చూపు మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే రాహుల్ ఆ ఇంటి లోపలికి అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా అతని చూపు నేత్ర మీద మాత్రమే ఉంది. కనీసం ఒక్క క్షణం కూడా ఆ చూపుని మరోవైపుకు మళ్లించలేదు. నేత్ర పక్కనే తన కూతురు ఉంది, అయినా సరే తన కూతురు వైపు రాహుల్ చూడటం లేదు. అందుకే రుద్రకి రాహుల్ చూపుని చూస్తున్న మరుక్షణం అనుమానం కలిగింది. యష్మి మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన తల్లిదండ్రులతో, తన బాబుతో, వచ్చిన అందరితో హ్యాపీగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తుంది. నేత్రకి రాహుల్ చూపులు తెలుస్తున్నా పట్టించుకోలేదు. ఆ హ్యాపీ మూమెంట్ని, ఆ చూపుల్ని పట్టించుకొని పాడు చేసుకోవాలి అని నేత్ర అనుకోలేదు. అందుకే ఇగ్నోర్ చేశాడు. రాహుల్ ఎందుకు చూస్తున్నాడో కూడా ఆ విషయం నేత్రకి దాదాపు అర్థమైపోయింది. అలా టైం స్పెండ్ చేస్తూ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్ చేసేశారు. కాసేపు రెస్ట్ తీసుకున్నారు. అలానే ఇల్లంతా డెకరేట్ చేయడానికి ఫ్లవర్స్, బెలూన్స్ అన్నీ ఏర్పాటు చేసే పని వాళ్ళతో తనకు నచ్చిన విధంగా, అలానే యష్మికి మెచ్చే విధంగా డెకరేట్ చేయించాడు రుద్ర. అలా అప్పుడు రాజేంద్ర ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. అలా కరెక్ట్గా ఏడు గంటల సమయంలో బాబుని అందంగా ముస్తాబు చేసి రుద్ర, యష్మి కూడా అందంగా రెడీ అయ్యి బాబుని ఎత్తుకుని వాళ్ళ రూమ్ నుండి బయటకు వచ్చి అలా స్టెప్స్ దిగుతూ కిందకి నిదానంగా వస్తున్నారు. అలా కిందకు వస్తూ ఉన్నప్పుడు పైనుంచి వాళ్ళ మీద పూల వర్షమే కురుస్తుంది. లేదంటే పూలే వాళ్ళని అభిషేకిస్తున్నాయో తెలియటం లేదు, కానీ ఆ సీనరీ చూడటానికి మాత్రం చాలా అందంగా ఉంది. ఆ పూలు వాళ్ళ మీద పడుతూ ఉంటే బాబు కేరింతలు కొడుతూ చేతులు అటూ ఇటూ ఊపుతూ ఆ పూలు పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అలా మీద పూలు పడుతూ ఉంటే వాళ్ళు నడుస్తూ ఉండటం యష్మికి కూడా చాలా కొత్తగా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంకా మనసుకి బాగా నచ్చేసింది. ఫోటోగ్రాఫర్స్ వీడియోస్, ఫొటోస్ చక్క చక్క తీసేస్తున్నారు ఎక్కడికక్కడ. సంధ్య, సరస్ అప్పుడు ఆ ఇంటిలోనికి ఎంటర్ అయ్యారు. ఉదయం నుంచి వచ్చి అక్కడ ఉండి ఇబ్బంది పడే బదులు సమయానికి వచ్చి బాబుని చూసి వెళ్ళిపోవాలి అనుకోవటంతో అలా అప్పుడు వచ్చారు. ఒకవేళ ముందే వచ్చిన సరస్ రుద్ర ముందు నిలబడలేక ఇబ్బంది పడతాడు అని సంధ్యానే వెనక్కి తగ్గింది. అలా బాబు కిందకి రావటంతోనే అందరి కళ్ళు ఆ ముగ్గురు మీదే పడ్డాయి. దాక్షయాయిని అయితే ఎంత ముచ్చటగా ఉన్నారో ముగ్గురు, శివుడు, పార్వతి, వినాయకుళ్ళ అని అనుకోకుండా ఉండలేకపోయింది. ఒకప్పుడు యష్మి బాధలో ఉంటే తన కూతురు జీవితం ఏమైపోతుంది అని అనుకున్న రేవతి, రేవంత్ ఇప్పుడు తన కూతురు అంత ఆనందంగా తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉండటంతో ఆ ఆనందాన్ని చూస్తూ వాళ్ళ కళ్ళని ఒత్తుకున్నారు. అలా బాబుని తీసుకుని వచ్చి కేక్ అరేంజ్ చేసిన టేబుల్ ముందు నిల్చున్నారు.
రుద్ర చుట్టూ గమనించాడు. అందరూ ఉన్నారు. కానీ రాజేంద్ర, రాహుల్ ఇద్దరు మిస్ అవటం గమనించిన రుద్ర పెదవుల్లో సర్కాస్టిక్ నవ్వు వచ్చి చేరింది. యష్మి మాత్రం అవి ఏమీ పట్టించుకోవటం లేదు. తనకు అవి ఏమీ సంబంధం లేదు. తన కొడుకు పుట్టినరోజుని హ్యాపీగానే ఎంజాయ్ చేయాలి అని ఫిక్స్ అయ్యింది. అందుకే చుట్టూ ఉన్న వాతావరణాన్ని పట్టించుకోలేదు. తన వాళ్ళు తన చుట్టూ ఉన్నారు అని హ్యాపీ ఫీల్ అయ్యింది. అప్పుడే ఆ ఇంటిలోనికి రేష్మ తన ఫ్యామిలీతో కలిసి వచ్చింది. ఆ ఇంటిలోనికి అడుగు పెట్టడానికి ఆమెకు చాలా భయం వేసింది. రుద్ర మీద ఉన్న భయం ఇంకా ఆమెకు తగ్గలేదు. రుద్ర తన మీద అటాక్ చేసిన తర్వాత రుద్రతో మాట్లాడాలి అన్నా, అతనికి ఎదురు వెళ్ళాలి అన్నా సరే తన మనసులో మరింత భయం పెరిగిపోతుంది తప్ప తగ్గటం లేదు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగింది, ఆడుకుంది. కానీ ఇప్పుడు మాత్రం తను చేసిన పనికి జరిగిన ఫలితానికి భయంతో ఉంది. రుద్ర బర్త్డేకి తప్పకుండా రావాలి అని పిలవటంతో వాళ్ళకి రాక తప్పలేదు. లేదంటే రేష్మ అస్సలు వచ్చేది కాదు. అలానే కరుణాకర్ కూడా వచ్చాడు. మీడియా అంతా కూడా అక్కడికి వచ్చిన పెద్ద పెద్ద వ్యాపారవేత్తల్ని, రాజకీయ నాయకులని, పలుకుబడి ఉన్న వాళ్ళందరినీ కూడా ఫొటోస్ తీస్తూ, వీడియోస్ తీస్తూ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. లైవ్ కవరేజ్ ఇవ్వాలి అని సీఎం ఏం చెప్పలేదు. జస్ట్ మీడియా వాళ్ళకి ఆహ్వానం మాత్రమే పలికాడు. ఇక వాళ్ళు వీడియోస్ తీసుకుంటారో ఫొటోసే తీసుకుంటారో వాళ్ళ ఇష్టమని రాజేంద్ర కూడా మీడియాని చాలా ఈజీగా వదిలేశాడు. ఎందుకంటే రుద్ర చెప్పిన మాట విని తనకి ఏదో లాభం జరుగుతుంది అని నమ్మకంతో. ఫోటోగ్రాఫర్ కేక్ ముందు నిల్చున్న ఆ ముగ్గురిని చూసి స్మైల్ అనటంతో చుట్టూ చూస్తూ గమనిస్తూ ఉన్న రుద్ర తన భార్య భుజం చుట్టూ చేతిని వేసి భార్య చేతిలో ఉన్న కొడుకు వైపు ప్రేమగా చూశాడు. అప్పుడు క్లిక్ మనిపించాడు ఫోటోగ్రాఫర్. ఆ ఫోటో మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. అలా ఉంటుంది ముగ్గురిది. అలా ఎన్నో ఫొటోస్ తీశారు ఫోటోగ్రాఫర్ వాళ్ళకి. బాబుతో అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఫొటోస్ తీశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా బాబుని దగ్గరకు తీసుకుంటూ ఫొటోస్ దిగారు. అలా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా యశ్వంత్ని దగ్గరకు తీసుకుంటూ ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఏంటి రాహుల్, ఇప్పుడు నన్ను పక్కకు పిలిచావు? ఇలా నేను ఈ టైంలో పక్కన ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా అని సీరియస్గా అన్నాడు రాజేంద్ర. ఇప్పుడు నేను చెప్పే మ్యాటర్ అంతకంటే సీరియస్, అందుకే నిన్ను ఇలా పక్కకు తీసుకొని వచ్చాను అని చెప్పటంతో సర్లే ఏంటో చెప్పు అని విసుగ్గా అన్నాడు రాజేంద్ర. కార్తీక్ మనం అటాక్ చేసిన తర్వాత ఎవరు కాపాడారో నాకు తెలియదు, కానీ ఇన్ని రోజులు కార్తీక్ ఎక్కడ ఉన్నాడు అనేది మాత్రం నాకు తెలుసు అని అన్నాడు. అప్పటి వరకు రాహుల్ చెప్పే మ్యాటర్ మీద ఇంట్రెస్ట్ పెట్టని రాజేంద్ర కార్తీక్ మ్యాటర్ అనేసరికి ఇంట్రెస్టింగ్గా ఏం మాట్లాడుతున్నావు కార్తీక్?
కార్తీక్ ఎక్కడ ఉన్నాడో, కార్తీక్ని ఎవరు కాపాడారో, కార్తీక్ ఇన్ని రోజులు కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకున్నది ఎవరో నీకు తెలుసా? ఎలా తెలుసు? ఇంతకీ ఎవరు అతడికి ఆశయం ఇచ్చింది అని ఆతృతగా అడిగాడు. తనకు ఎదురు నిలిచే వాళ్ళు ఎవరో అని తెలుసుకోవటానికి అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరు అని. అది అని అంటూనే, నేను చెప్పిన తర్వాత వాళ్ళని నువ్వు ఏమీ చెయ్యను అని నాకు మాట ఇస్తే అప్పుడు నేను నీకు చెప్తాను అన్నాడు. ఒక కన్ను మూసి ఒక కన్నుతో మాత్రమే రాహుల్ని చూసి, ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా అడుగుతున్నావు అని గంభీరంగా అన్నాడు రాజేంద్ర. ఇప్పుడు నాకు ఆ అవసరం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. నువ్వు నాకు మాట ఇస్తే చెప్తాను, లేదంటే లేదు అని రాహుల్ స్థిరంగా ఒక మాట మీదే ఉండటంతో, సరే సరే నీ మాట నేనెందుకు కాదనాలి, నువ్వన్నట్లుగానే మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా ఏమీ చెయ్యను ప్రస్తుతానికి అన్నాడు లాస్ట్లో చిన్నగా. ఆ మాట ఏమీ వినిపించుకొని రాహుల్, నేను మహేంద్ర ఇంటిలో కార్తీక్ని చూశాను అన్నాడు. రాజేంద్ర ఒక్కసారిగా అదిరిపడి, వాట్, ఏం మాట్లాడుతున్నావు? మహేంద్ర ఇంటిలో కార్తీక్ ఉండటం ఏంటి? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? మహేంద్ర కార్తీక్ని కాపాడి నాకు వ్యతిరేకంగా ఉన్నాడు అని నువ్వు చెప్పాలనుకుంటున్నావా? అలా అని నేను చెప్పటం లేదు. మహేంద్ర కాకపోతే ఆ ఇంటిలో నేత్ర ఉన్నాడు. నీకు గుర్తుందో లేదో నేత్ర పూర్తి పేరు రుద్రనేత్ర. అలాంటప్పుడు రుద్రనేత్రుడు కూడా రుద్రానే అయ్యే ఛాన్స్ ఉంది కదా. ఇంతకు ముందు కూడా నాకు ఈ అనుమానం వచ్చింది, కానీ అయ్యుండదులే అనుకున్నాను. ఇప్పుడు ఎందుకో నాకు బలంగా అనిపిస్తుంది నేత్రాన్ని రుద్రనేత్రుడు అయ్యి మనకి వెన్నుపోటు పొడుస్తున్నాడు ఏమో అని. మన గురించి పూర్తిగా తెలుసుకొని, అదీ కాక దాక్షాయినికి నేత్ర అంటే చాలా ఇష్టం కదా, ఖచ్చితంగా దాక్షాయిని మన గురించి అన్ని విషయాలని నేత్రాకి చెప్పి ఉంటుంది ఏమో అని నేను అనుకుంటున్నాను. ఇలా ఎందుకు కాకూడదు అనే ఆలోచన కూడా నా మనసులో వస్తుంది అని అన్నాడు. అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు నేత్రానే రుద్రనేత్రుడు అని నువ్వు ఫిక్స్ అయ్యావా అని అనుమానంగా అడిగాడు. తను దానిని కన్ఫర్మ్ చేసుకోలేకపోతున్నాడు. నిజంగానే నేత్రానే రుద్రనేత్రుడు అయ్యి ఉంటాడా? కానీ నేత్రాకి దాక్షాయిని ఎక్కడ ఉందో ముందు నుంచి తెలుసా అని అంచనాతో లెక్కలు వేసుకుంటూ ఉన్నాడు. దాక్షాయిని నేత్ర ఎప్పుడు కలుసుకున్నారు, ఎలా కలుసుకున్నారు, వాళ్ళిద్దరూ ఎలా సీక్రెట్గా మాట్లాడుకోగలుగుతారు అనే దాని గురించి. ఇది జస్ట్ నా అనుమానం మాత్రమే, ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసి మాత్రం చెప్పలేను. కార్తీక్ని కూడా నేను పూర్తిగా చూడలేదు, వెనక నుంచి చూశాను. ఆ ఇంటిలో నేను ఆ రూమ్లోనికి వెళ్తుంటే నన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నారు. అందుకే డౌట్ వచ్చింది. అందులో కార్తీక్ లేకపోతే ఎందుకు నన్ను రూమ్లోకి వెళ్ళనివ్వరు అని కదా అని అన్నాడు. నిజానికి తన కూతురు గురించి నిజం చెప్పాలి అని అనుకోలేదు రాహుల్. అందుకే చెప్పాల్సిన మ్యాటర్ మాత్రమే చెప్పాడు. నిజంగానే రుద్రనేత్రుడు నేత్ర అయితే నేత్ర చనిపోయినా ఏం పర్వాలేదు, తన కూతురికి మరొక పెళ్లి చేసి పంపించవచ్చు అని తన మనసులో కుట్ర రకమైన ఆలోచన మొదలవ్వటంతో అప్పుడే రాజేంద్రకు రుద్ర పేరు కూడా రుద్రనేత్రనే కదా, అటువంటప్పుడు నేత్ర మాత్రమే రుద్రనేత్రుడు ఎందుకు అనుకోవాలి, నా కొడుకు రుద్ర కూడా రుద్రనేత్రుడు అనుకోవచ్చు కదా అని ఏమో తన మైండ్లో వచ్చిన ఆలోచనను రాహుల్ ముందు పెట్టాడు. అలా అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే దాక్షాయణిని చూస్తేనే రుద్ర ఆమెడ దూరంలో ఉంటాడు కదా, వాళ్ళిద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తేనే బగ్గుమనేంత కోపం రగిలిపోతుంది. అటువంటప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకునే ఛాన్స్ ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. కానీ నేత్ర అలా కాదు, అమ్మ అంటూ ఎప్పుడూ కూడా దాక్షాయిని దగ్గరకు వెళ్తూనే ఉంటాడు. ఆ విషయం మనకు తెలుసు. నీకు గుర్తుందో లేదో, నేత్ర ఇంజనీరింగ్లో జాయిన్ అయిన తర్వాతే మనకు ఇలా జరిగింది. అంతకుముందు ఎప్పుడన్నా ఒకసారి జరిగినా ఆ ఎఫెక్ట్ మన మీద పెద్దగా పడలేదు. కానీ రుద్ర నేత్ర జాయిన్ అయిన కాలేజీలో దాక్షాయిని కూడా లెక్చరర్గా వర్క్ చేస్తుంది. ఈ విషయం మనకు చాలా లేటుగా తెలిసింది. అలా అక్కడ వాళ్ళు కలిసి ప్లాన్ చెయ్యలేదు అని మనం ఎందుకు అనుకోవాలి? ఖచ్చితంగా వాళ్ళిద్దరు అక్కడ కలిశారు, ప్లాన్ చేశారు అనుకోవచ్చు కదా. కానీ నేత్ర మనతో చాలా క్లోజ్గా ఉంటున్నాడు, మన విషయాలు ఏమీ తెలియనట్లుగానే ఇలా చేసి ఉంటాడు అంటే నాకెందుకో నమ్మకం కలగటం లేదు అని అన్నాడు రాజేంద్ర. మొన్నటి వరకు నీ బిజినెస్ పడిపోతే దానిని హ్యాండిల్ చేశాడు. నా మీద నెగిటివ్ రూమర్ స్ప్రెడ్ అవటంతో ఇక తప్పక నీ బిజినెస్ని వదిలేశాడు. మరి మన గురించి నిజం తెలిస్తే ఈ విధంగా ఎందుకు చేస్తాడు? అసలు నా ఇంటికి ఎందుకు వస్తాడు? నన్ను అంకుల్ అంటూ ఎందుకు ప్రేమగా మాట్లాడతాడు అని అన్నాడు రాజేంద్ర. అదే అదే నాకు అర్థం కాని ప్రశ్నగా ఉంది. దాక్షాయిని ఖచ్చితంగా నేత్రకి రుద్రనేత్రుడు పని అప్పచెప్పి ఉంటుంది అని నా నమ్మకం. బయటకు చాలా స్మూత్గా మెత్తగా కనిపిస్తాడు, కానీ లోపల దాగి ఉన్న నిగూఢ రహస్యం ఎవరికి తెలుస్తుంది అని రాహుల్ అనటంతో పూర్తిగా ఆలోచనలో పడిపోయాడు రాజేంద్ర. రాహుల్ చెప్తుంటే అవును నిజమే కదా, ఇలా ఎందుకు అయ్యి ఉండకూడదు అని తన మనసులో కూడా అనిపిస్తుంది. రా రాహుల్ చెప్పింది నమ్మకంగానే కలిగిస్తుంది.